హలో అండి, welcome to my channel. A P P S C group two prelims exam వచ్చేసి మనకు ఫిబ్రవరిలో ఉంటుందనే విషయం తెలుసు కదండి. అంటే మనకు ఫిబ్రవరి డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్న ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మెయిన్స్ అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ ఫస్ట్ మనం ప్రిలిమ్స్ పాస్ అవుతేనే మెయిన్స్కి మనం సెలెక్ట్ అవ్వగలం కదండి. మరి ఈ యొక్క ప్రిలిమ్స్ పాస్ అవ్వాలంటే మొత్తం మనకు ఉన్నటువంటి సబ్జెక్టులు ఎన్ని అంటే ఐదు ఉండే. ఒక్కొక్క దానికి వచ్చేస్తే ముప్పై మార్కులు చొప్పున మొత్తం మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఈ ఎగ్జామ్లో మనం పాస్ అవుతేనే then next మనకు మెయిన్స్కి అనేది రాయడానికి వీలైతే ఉంటుంది. ఆ తర్వాత మనకి సిపిటి ఎగ్జామ్ అనేది ఉంటుంది, ఇంటర్వ్యూ అయితే లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. అది మనం చాలా బాగా గుర్తుపెట్టేసేసుకోవాలండి. సో ఇందులో ఐదు సబ్జెక్టులో గాను మనకు తెలియనటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే ఇండియన్ సొసైటీ. ఎందుకంటే ఇంతకుముందు మనం ఎప్పుడే కానీ రాయలేదు కదండి ఈ ఎగ్జామ్కు సంబంధించింది. అంటే ఇంతకుముందు అంటే సిలబస్ మారింది కదా. సో ఇండియన్ సొసైటీ చాలామందికి తెలియదు. అదే యూపీఎస్సీ ఎగ్జామ్ సివిల్స్ రాసిన వాళ్ళకైతే ఇబ్బంది లేదండి, అందరికి తెలిసినటువంటి విషయం వాళ్ళకైతే. బట్ ఇక్కడ ఈ గ్రూప్ టూ ఇలా రాస్తూ ఉన్నటువంటి వీళ్ళకి ఇది కొత్త సబ్జెక్ట్. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది కొత్తదేనండి. పాత వాళ్ళకి కొత్తదే, కొత్త వాళ్ళకి కూడా ఇది కొత్తదే అనమాట. సో దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా చదివితే ఇందులో కూడా మనం మంచి స్కోర్ అని తీసుకొని రావచ్చు. బట్ ఏంటంటే ఇది చదవంగా చదవంగా ఏమవుతుందంటే ఫస్ట్ కొంచెం కష్టంగానే ఉంటుందండి. అంటే ఆ పదాలు కానీ ఆ వర్డ్స్ కానివ్వండి, తర్వాత గుర్తు పెట్టుకోవడం ఎలా ఏంటిది అనేది అసలు చాలా కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ఆ పేర్లు కూడా మీకు కొంచెము కన్ఫ్యూజన్గానే ఉంటాయి. బట్ ఏంటిదంటే చదువుతూ ఉండంగా ఏమైపోతుంది, అది కూడా మనకు అర్థమైపోతుంది. ఏదైనా మనకు హిస్టరీ కూడా ఫస్ట్ వస్తుందా రాదు కదా, నేర్చుకున్నాం. అదే జాగ్రఫీ వస్తుందా, అది కూడా రాదు, ఫస్ట్ నేర్చుకున్నాం కదా. ఇది కూడా అంతేనండి, ఇది కొత్తది. బట్ ఏంటంటే కొంచెం దీనిపైన దృష్టి పెట్టేస్తే ఇది కూడా మార్క్స్ అనేది వచ్చేస్తాయి. సార్ ఇక్కడ ఏంటిదంటే మరి మీకు ప్రిలిమ్స్ ఎగ్జాము ఈ యొక్క ఫిబ్రవరిలో ఉంటుందనే డౌట్ అనేది పక్కన పెట్టేసేసుకొని అది ఎప్పుడైనా ఉన్నాయండి, ఫిబ్రవరి ఖచ్చితంగా అని చెప్పేసినారు కదా, మళ్ళీ ఉంటుందని క్వశ్చన్ మార్క్ ఎందుకు వచ్చిందండి మీకు? అవసరం లేదు ఆ క్వశ్చన్ మార్క్ పక్కన పెట్టేసేసి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని ఎగ్జామ్స్ కానీ మనం ఒకసారి గమనిస్తే చాలా తక్కువ టైం అనేది ఇవ్వడం జరిగింది కదా. సో దీనికి కూడా అంతే, ఇంకా మళ్ళీ మనకు టైం ఇస్తారు అది ఇది అంటే ఇంకా టైం కూడా లేదండి మనకు. ఈ ఫిబ్రవరిలో జరిగితేనే మెయిన్స్ అనేది మనకు కొంచెం ఏదో ఒక టైం ఉంటుంది. బట్ ఇదే మనకు లేట్ అవుతే ఇంకా మెయిన్స్ ఎప్పుడో ఇంకా ఏ ఇయర్లో ఉంటుందండి అదే. అందుకే మనకు ప్రిలిమ్స్ అనేది ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇంకా అందులో ఏ డోకా లేదండి. మళ్ళీ ఉండదేమో ఉండదేమో అనుకొని మీరు చదువుకోకుండా ఉంటే లాస్ట్కి ఆ అన్యాయం అయిపోయేది ఎవరంటే మీరే కదా. సో ఎందుకంటే మీకంటే కొందరు ముందుంటారు, అంటే మేము చదువుతాము మాకేంటి మాకు ఎప్పుడైనా రాయగలము అని అనుకున్న వాళ్ళు తొందరగా చదివేసుకొని పెట్టుకొని ఉంటారండి. కానీ ఇక్కడ ఏంటిది, మేము రేపు ఎగ్జామ్ ఉందనగా ఇప్పుడు చదువుతామంటే ఇప్పుడు అయ్యే పని కాదు. అంటే ఈ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందంటే ఇప్పటికిప్పుడు చదివితే వచ్చేటువంటి జాబ్స్ అనేది లేవండి ఎక్కడే కానీ. సో మనం ముందుగా నుంచే ప్రిపేర్ అవుతేనే ఈ యొక్క ఏదైనా కానీ, ఇదే కాదు ఏ యొక్క జాబ్కి మనం ప్రిపేర్ అవ్వాలంటే కూడా ఫస్ట్ మనకు ప్రాక్టీస్ అనేది ఉండాలి. లేదంటే ఎవరికైనా కష్టం అనే విషయం మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది కదా, ఆల్రెడీ రాసే ఉండింటారు కదండి. ఎవరు ఇప్పుడు మొదటికైతే రాసే ఉండిండరు, చాలానే రాసి రాక మళ్ళీ ఇంకొంచెం కష్టపడుతూ ఉండింటారు, ఇంకొంచెం ఏంటంటే చాలానే కష్టపడుతూ ఉండింటారు కదా. సో అది దృష్టిలో పెట్టేసేసుకొని మనం కొంచెం ఎక్కువ అయితే చదివేస్తామండి. ఓకే, ఒకసారి ఇవి ఇండియన్ సొసైటీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఒకసారి గమనిస్తాము ఎలా ఉన్నాయనేసి. సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి గమనించండి. ఈ క్రింది వానిలో సరైన దాన్ని ఎంచుకోండి అంటున్నారు కదా. ఫ్రాన్స్కు చెందిన అగస్ట్ కామ్టేని సమాజ శాస్త్ర పితామహుడని అంటారు. ఆ విషయం మనకు తెలియాలి, అవునా కాదా అనేది. సోషియాలజీ అనే పదాన్ని మొదటిసారిగా వినియోగించింది ఎవరంటే ఆగస్ట్ కామ్టే. సోషియాలజీ అనబడే ఆంగ్ల పదం సోసియస్ అనే లాటిన్ పదము మరియు లోగస్ అనే గ్రీకు పదాల యొక్క కలయిక వలన ఏర్పడింది. సో జాన్ స్టువర్ట్ మిల్ సోషియాలజీనకు బదులుగా ఎథ్నాలజీ అనే పదాన్ని ఉపయోగించారు. నాలుగు కూడా మనకు కరెక్టేనండి. Then next, మానవుని యొక్క నగర జీవనం గురించి వివరించినటువంటి గ్రంథం ఏదంటే ప్లేటో రాసినటువంటి రిపబ్లిక్ గ్రంథం అన్నమాట. Then next, సమాజము, రాజ్యము, చట్టాల గురించి శాస్త్రీయ గ్రంథమైనటువంటి ఎథిక్స్ మరియు పాలిటిక్స్ని రచించినది ఎవరు? ఇది very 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 important మనకు. సో దీనికి ఆన్సర్ వచ్చేస్తే మనకు అరిస్టాటిల్ అండి. Then next, మానవుల యొక్క దైనందిక సామాజిక సమస్యల గురించి వివరించబడినటువంటి గ్రంథాలు ఏవి అంటే ఇక్కడ De Officiis Utopia, De Officiis Utopia, De Officiis Utopia. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఇవి వర్డ్స్ కష్టంగా ఉండలే, మనం మర్చిపోతాం కదా. గుర్తుకుంటాదిలే, గుర్తు పెట్టుకోవచ్చులే, ఒక అక్షరం గుర్తు పెట్టుకుంటే చాలులే అనడానికి లేదు. ఆ తర్వాత కూడా మనకు అలానే కనిపిస్తుంది. ఫస్ట్ అక్షరం మీరు గుర్తు పెట్టుకుంటే బాగానే ఉంటుందండి. సరే సేమ్ అక్కడ అలానే ఉంటే డి అఫీషియస్ డి ఇంకొకటి ఏదైనా ఇస్తే మనకు కొంచెం కష్టం అవుతుంది కదా. సో కొంచెం ఒక రెండు మూడు లెటర్లన్నా గుర్తు పెట్టుకోవడానికి ట్రై చేస్తాము. Then next next చూడండి, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇటలీకి చెందినటువంటి వీకో అనే గ్రంథము the nuisance నందు మానవ సమాజం కొన్ని ఉమ్మడి సూత్రాలపై ఆధారపడి ఉంటుందని తెలిపాడు. రామాయణ మహాభారతాలు మరియు పురాణాల యందు మరియు కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం నందు మరియు జైన బౌద్ధమత సాహిత్యాలను సమాజ లక్షణాలు ఉన్నాయి. దీనికి ఆన్సర్ ఏందంట, ఓన్లీ బి మాత్రమే, ఓన్లీ ఓకేనండి, సారీ ఏబి రెండు కూడా అండి, వీకో ఒకటి, ఇది రామాయణం ఇది. Then next August Comte చిన్న చిన్న మానవ సమాజాలను అధ్యయనం చేసి రచించినటువంటి గ్రంథం ఏది? మానవ సమాజాలను అంటండి. The course in the positive philosophy, the course in the positive philosophy. So then next sixth one అయిపోయింది కదా మనకి. సెవెంత్ వన్ చూడండి ఇక్కడ, సెవెంత్ వన్ భారతీయ సమాజాన్ని పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్ మనకు ఖచ్చితంగా వస్తుందనే విషయం అనేది మనకు అర్థమైపోతుంది కదా, గ్యారంటీగా వస్తుంది. ఒక మార్క్ వచ్చినా కూడా మేలే కదా మనకు. డిఎస్ గర్వే, డిఎస్ గర్వే సమాజ పితామహుడు. సమాజము, సొసైటీ, సొసైటీ గురించి చెప్పాలంటే చాలా గట్స్ ఉండాలి కదా. గర్వే, గర్వంగా చెప్పుకోవాలి మనం చూడండి గర్వే. సమాజ శాస్త్రాన్ని సోషల్ స్టాటిస్టిక్స్, స్టాటిక్స్ మరియు సోషల్ స్టాటిక్స్ మరియు సోషల్ డైనమిక్స్గా ఎవరు విభజించారు? చూడండి దీనిని ఎవరు విభజించారు? రెండుగా, స్టాటిక్స్ డైనమిక్స్గా ఎవరు విభజించారు? ఎయిత్ వన్కి మనకు ఆన్సర్ ఒకసారి గమనిస్తే ఇక్కడ చూడండి ఫోర్ అనమాట. సో ఇక్కడ ఫోర్ చూడండి, ఆగస్ట్ కామ్టే, ఆగస్ట్ కామ్టేకి చూడండి సమాజ పితామహుడు, సమాజ శాస్త్ర పితామహుడు కూడా అంటాం నేను. Then next సమాజం ఏ విధంగా వ్యవస్థీకృతమైనది, ఎలా మార్పులకు గురి అవుతున్నది అనే అంశాలను అధ్యయనం చేసేదే సమాజ శాస్త్రము అని అన్నది ఎవరు అని అన్నది ఎవరంటే మనకు కార్ల్ మార్క్స్. సమాజం నందుగల విభిన్న సామాజిక నిర్మితుల మధ్య సమైక్యత శ్రమ విభజనకి దోహదం చేసే మూల సూత్రాలను అన్వేషించేదే సమాజ శాస్త్రము. ఇది Mackinder. The next sociology in is a general science of society అని పేర్కొన్నటువంటి వాళ్ళు ఎవరంటే ఎవరు? Kingsley Davis, Kingsley Davis, Kingsley Davis. The next సామాజిక నిర్మితి అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరు? ఎవరండి? ఎవరంటే హెర్బర్ట్ స్పెన్సర్. హెర్బర్ట్ స్పెన్సర్ సామాజిక నిర్మిత ఫస్ట్ ఒక స్పెన్సర్, అదొక స్పెన్సర్ లాగా వచ్చింది చూడ మనకు. Then next సామాజిక నిర్మితిని ఎమైల్ థర్డ్, ఎమైల్ థర్డ్ హైమ్, సారీ అండి, సామాజిక నిర్మితిని ఏ మైల్ చూడండి మైల్ థర్ థర్క్హైమ్ ఏమని పిలిచారు? చూడండి ఎమైల్ థర్క్హైమ్ అని ఏమని పిలిచారంటే సామాజిక నిర్మితిని ఆయన ఏమని పిలిచారు దానిని? థర్టీన్ సోషల్ ఫిలాస ఫిజియాలజీ. ఓకే అండి, సోషల్ ఫిజియాలజీ. నెక్స్ట్ భారతదేశ సమాజ శాస్త్రపు పితామహుడు ఎవరు? పితామహుడు ఎవరంటే గర్వే. భారతదేశ సమాజ శాస్త్ర పితామహుడు. ఇక్కడ ఏమన్నాం మనము? సమాజ శాస్త్ర పితామహుడు, ఇది భారతదేశ సమాజ శాస్త్ర పితామహుడు. Then next society అనే అనబడే ఆంగ్ల పదం సోసియస్ అనే భాషా పదం నుండి ఉద్భవించింది. సోసియస్, సోసియస్ ఇక్కడ చూసేస్తే లాటిన్ సమాజంలో ఉన్న సామాజిక సంబంధాన్ని ఎవరు మేము మనం అనే భావనతో పోల్చారు? మేము మనము, మేము మనము అనే భావనతో పోల్చినటువంటి వాళ్ళు ఎవరంటే కార్ల్ మార్క్స్. జానపద సమాజాలు అనే భావనని తెలిపినది ఎవరు? జానపదము చూడండి, జానపదం. ఈ ఎమైల్ డర్క్హైమ్ అని ఆయన సోషల్ ఫిజియాలజీ అనేది చెప్పినాడు కదా. సో ఇక్కడ జానపద సమాజ అంటే మీకు గుర్తుకుండానికండి, ఎమైల్ డర్క్హైమ్ అక్కడ కొంచెం తప్పు రాయడం జరిగింది, ఇక్కడ కరెక్ట్ కొంచెం చూడండి. Emile Durkheim, Cooley, Aristotle, Robert Redfield. సరే, ఇక్కడ జానపదాలు అనే పదాన్ని అనే భావనను తెలిపినటువంటి వాళ్ళు ఎవరు అంటే Robert Redfield. Robert Redfield చాలా ఇంపార్టెంట్ ఇది మనకు. Then next అండి, సెవెంటీన్త్ అయిపోయింది మనకు. Then next eighteenth, సమాజం మొదటగా ఆదిమ కమ్యూనిజం లక్షణాన్ని కలిగి ఉంటుందని తెలిపినటువంటి వాళ్ళు ఎవరంటే కార్ల్ మార్క్స్. భారతదేశ సమాజ సాంస్కృతిక లక్షణాలపై అధ్యయనం చేసినటువంటి పోర్చుగీస్ యాత్రికుడు. ఈ పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు చూడండి మనకు Barbosa, Barbosa Barbosa Barbosa. Then next, సమాజంలో ఉన్నటువంటి సామాజిక సంబంధాన్ని ఎవరు కామన్ పర్సనాలిటీ అని పిలిచారు? కామన్ పర్సనాలిటీ అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకు ఇక్కడ చూడండి థామస్ అంట, థామస్ అండి. Then next, సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు కదా. సమా జానపద సమాజాలనే భావనను మొదటగా తెలిపింది రాబర్ట్. హింసాత్మక సమాజం నుండి అనాగరిక సమాజం అటువైపున నాగరిక సమాజాల పరిమాణ క్రమంలో ఏర్పడిన ఏర్పడినవి అని తెలిపారు. కార్ల్ మార్క్స్ యొక్క అభిప్రాయం ప్రకారం మొదట సమాజాన్ని ఆదిమ కమ్యూనిజం లక్షణం ఉండేదని, అనగా ఎవరికీ సొంత ఆస్తి లేదని, అందరికీ ఉమ్మడిగా వేటాడి ఆహారం సంపాదించి ఉమ్మడిగా పంచుకునేవారని తెలిపారు. సమాజం నందు వ్యక్తుల మధ్య సంబంధాలు దృఢంగా లేనట్లయితే అలాంటి సమాజాన్ని జెసెల్ షాఫ్ట్ అనగా సమాజం లేదా అసోసియేషన్ అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. నాలుగు కూడా కరెక్టేనండి. ఒకసారి క్వశ్చన్స్ అనేది గమనించండి. ఇది చూడండి, ఇవి ఇరవై క్వశ్చన్లు చదవడానికి కూడా ఇరవై ఒకటి ఎంత మనము స్ట్రగుల్ అవుతున్నాము అంటే ఆ పదాలు కానివ్వండి, ఆ పేర్లు కానివ్వండి, ఇప్పుడు చదివినాం కదా మళ్ళీ మనం చెప్పగలమా అనేది ఒకసారి చూడండి. నాకు తెలిసి ఈ పేర్లు మర్చిపోతారని అనుకుంటున్నానండి. అంటే మనం మళ్ళీ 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 చదవడానికి కూడా టైం లేదే, కాబట్టి మనం ఇప్పటి నుంచైనా కనీసం ఇంకా మనకు తెలిసినటువంటి వాటిని, అంటే తెలియని సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆ సబ్జెక్ట్ పైన దృష్టి పెట్టి తెలిసిన దానిపైన అంతగా పెట్టకపోయినా ఇబ్బంది లేదండి. ఇది తెలియదు కదా మనకు, సో ఇది రెండు మూడు సార్లు చదివితే సరిపోతుంది. అదే మీకు తెలిసిన సబ్జెక్ట్ అయితే ఒకటి లేదా రెండు సార్లు చదువుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇది తెలియదు కాబట్టి ఫస్ట్ చదవండి, అంతా అయిపోయిన తర్వాత మనకు తెలిసిన సబ్జెక్టులను తీసేసేసుకొని ఆ తర్వాత లాస్ట్లో మనకు ఒక టెన్ డేస్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో మళ్ళీ బుక్ తీయండి. అప్పుడు మనకు కనపడుతుంది ఏమని, అన్నీ మర్చిపోయినామనే విషయం అనేది మనకు అప్పుడు తెలుస్తుంది. ఇవి ఎందుకంటే ఎప్పుడు విన్నటువంటి పదాలు కదా. సో కాబట్టి లాస్ట్ మనం ఎగ్జామ్స్కు ముందు పది రోజుల ముందు ఈ బుక్ తీసి, అంటే ఇప్పుడు చదివింటారు కదండి, మళ్ళీ ఆ టైంలో కూడా మళ్ళీ తీసేసుకొని చదువుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం అండి. తర్వాత మీ ఇష్టం అండి, మీ ప్లానింగ్లో మీరుంటారు కదా. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనమైతే ఖచ్చితంగా ప్రిలిమ్స్ అనేది పాస్ అవ్వాలి, అయితేనే మనకు మెయిన్స్ అనేది ఉంటుంది. లేదంటే ఇంతటితోనే మనం ఆగాల్సి వస్తుంది కదా. సో అలా ఆగకుండా ఉండాలి అంటే ముందుకు వెళ్ళాలంటే ఐదుట్లో కూడా మనకు మార్కులు రావాలి. ఈ ఒక్కటే కాదు, ఐదు కూడా రావాలి. ఐదుట్లో ఈసారి మనకి ఎంత కట్ ఆఫ్ ఇస్తారో కూడా చెప్పలేము. ఎందుకంటే ఈ హెవీ ఇప్పుడు అంటే జనాభాలు ఎక్కువ, అంటే కాంపిటీషన్ ఎక్కువ అయిపోయిందండి మనకు. సో అంటే ఇంతకుముందు ఎయిటీ అలా ఉండింది కదా, ఇప్పుడు నాకు తెలిసి ఒక వంద ఇచ్చినా కూడా మనం ఏం ఆశ్చర్యపడిన అవసరం లేదండి. ఈ నూట యాభైకి వంద తెచ్చుకో అంటే మనం జస్ట్ ఊరికే చెప్పుకుందామండి, అంటే వంద మార్కులమైన మనం ఎగ్జామ్ రాస్తే అప్పటికి కానీ మనకు జాబ్ వస్తు అంటే I mean prelims pass అవుతామని చెప్పేసి మనకు ఒక ధీమా అనేది ఉంటుంది. అదే ఒక యాభై అరవై పెట్టేసి వస్తే ఇంకా మనం ఏం చెప్పలేమండి, అది మన చేతుల్లో అయితే లేదు కదా. సో అది గమనించండి. ఇంతకుముందు మనకు కట్ ఆఫ్ ఎంత ఉన్నింది లాస్ట్ ఇయర్ కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది కానివ్వండి, రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, ఒకసారి గమనించండి మీరు కట్ ఆఫ్ ఎంత ఉందనే విషయం. అప్పట్లోనే మనకు మనకి ఎక్కువ ఉన్నిందండి. ఇప్పుడు కూడా ఖచ్చితంగా మనకి కట్ ఆఫ్ అనేది ఎక్కువనే ఉండొచ్చు. లేదంటే ఈ యొక్క సబ్జెక్టులను బట్టి ఆ తర్వాత ఎగ్జామ్ అయినా ఇప్పుడు చెప్పలేరండి. మన ఎగ్జామ్ రాసిన తర్వాతనే ఆ తర్వాత డిసైడ్ చేస్తారు ఎంత కట్ ఆఫ్ ఇస్తారనే విషయం మనకు అప్పుడు తెలుస్తుంది. ఇంకా ఏంటిదంటే రేషియో కూడా ఇప్పుడు వన్ is to fifty అంటున్నారు కదా, ఆ తర్వాత కూడా చేంజ్ చేస్తే మనం అది కూడా చెప్పలేము. సో అలా చేంజ్ చేస్తే మనకు మార్కులు అనేది ఎక్కువ ఉండాలి కదా. సో అది కూడా గమనించండి, ఆ దృష్టిలో పెట్టుకొని మనం చదవాల్సి వస్తుంది. ఓకేనండి.